దేవీ నవరాత్రుల్లో ఇవాళ 7వ రోజు మహాచండీదేవి. కలర్ వచ్చి గోల్డ్ కలర్, ఇంకా ప్రసాదం కట్టు పొంగల్ అనమాట. సో ఇక్కడ కట్టు పొంగలికి నేను ముందుగానే ఈక్వల్ క్వాంటిటీస్లో బియ్యము, పెసరపప్పు తీసుకొని నానబెట్టుకున్నాను. తర్వాత ఇలా సాఫ్ట్గా ఉడికించి పెట్టుకున్నాను. అందులోనే కొంచెం సాల్ట్ వేసి ఇలా ఉడికించి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే పోపుకు ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో అల్లం ముక్కలు, మిరియాలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి పెట్టేసుకొని అందులో 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, సో అందుకని ఇంకొక స్పూన్ ఆయిల్ అయితే వేసాను. తర్వాత ఈ పోపు అంతా వేసేసి ఇంగువ కూడా వేసాను, ఫ్లేవర్ చాలా బాగుంటుందని. ఈ పోపు అంతా బాగా వేగిపోయాక ఉడికించుకున్న రైస్లో కూడా వేసేసుకున్నాను. ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇదన్నమాట ఇవాల్టి ప్రసాదం. ఇంకా ఇది దేవుడికి పెట్టేసుకొని పూజ చేసుకున్నాను. అప్పుడే 7 డేస్ అయిపోయాయి. సో ఇంకా 4 డేస్ అయితే ఉన్నది కదా. సో హోప్ ఈ 4 డేస్ కూడా మంచిగా జరిగిపోవాలి పూజలు అని చెప్పి అనుకుంటున్నాను. కట్టు పొంగలి ప్రిపేర్ చేసి కూడా చాలా రోజులు అయిపోయింది. చాలా రోజుల కన్నా ఇయర్స్ అయిపోయింది. సో ఇయర్స్ తర్వాత ఇప్పుడే అనమాట ప్రిపేర్ చేయడం. సో ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే మన ఛానల్ subscribe కూడా చేసుకోండి.